శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ నాయకులు మరియు రాష్ట్ర నాయకులు పై మీడియా సమావేశంలో పాల్గొన్నారు. మీడియా సమావేశంలో నిన్నటి దినాన మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముసునూరు Anantha Padmanabha association money scheme మరియు
ఈ రోజు నీ పరిస్థితి ఏం తెలుసా? liquor స్కామ్లో పేకల్లో తిరుక్కోపోయి ఉండవు, మొత్తం గూగుల్ టేక్ ఓవర్ కూడా చేస్తా ఉన్నారు. నీ కావలి ఇల్లు, కావలి ఇల్లు కేంద్రంగా అనిల్ కుమార్ యాదవ్, మహాదేవ్ యాదవ్ అనే ఇద్దరు మనుషులు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మనుషులు నీ ఇంటికి కోట్ల రూపాయలు చేర్చారు.
కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. పై కార్యక్రమంలో కావలిపట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, కండ్లగుంట మధుబాబు నాయుడు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పి అలేఖ్య, కావలిపట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు పార్లమెంటు, నెల్లూరు పార్లమెంటుకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ అందరికి నీ దగ్గర నుంచే డబ్బులు పోయినాయి. నాకు డబ్బులు అవసరం లేదు, నేను సొంత డబ్బులు పెట్టుకొని పోటీ చేస్తానని చెప్పాను ఆ రోజు. కానీ అడ్డం తిరిగి ఆ డబ్బులో కూడా డబ్బు వాడుకున్నాను. మిగిలిన డబ్బులు మిగిలిన డబ్బు నీ పార్ట్నర్లో డబుల్ సిక్స్ డబుల్ ఎయిట్ కారులో సజ్జల రామకృష్ణానికి చేర్చావు. నాలుగు టోల్ గేట్లు ఉన్నాయి, మొత్తం తీశారు, నెంబర్లు అన్ని తీశారు. నీ నీ ఇంటికి వచ్చిన గూగుల్ టేక్ ఓవర్ చేస్తున్నారు, అన్ని సాక్ష్యాలతో నేను పంపిస్తారు. వీళ్ళు ఏంటంటే మీకు అర్థం కాలే, ఇదంతా ఒకటి కొత్త డ్రామాలు తెరలేపారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నారంటే ఏదో ఒకటి తిట్టాలా, ఆ నాయకులు కార్యకర్తలకి అభిమానులు గొల్లు మండాలా, వాళ్ళు ఇల్లు పగలగొట్టాలా. నిన్న ప్రసన్న కుమార్ చేయించుకున్న పని నిన్న ఆయన చేశాడు. నిన్న మా వాళ్ళు చాలా మంది ఫోన్ చేశారు మా ఎమ్మెల్యే గారికి, ఈ టైం చేస్తా ఉన్నాను. ఆయన వద్దు అన్నాడు. వద్దు అసలు అటువంటి ప్రసక్తి ఆ జోలికే పోవద్దు, ఆయన ఏం చెప్పాడు దానికి సమాధానం చెప్తామని చెప్పాడు. కందుకూరు, ఉదయగిరి, కోవూరు, నెల్లూరు మొత్తం పంపించి నేనే మహానుభావు డబ్బులు నుంచి వాళ్ళ పిఏ సతీష్ ద్వారా పంపించాడు. ఎంత దుర్మార్గుడు అంటే నువ్వు నువ్వు నీ పిఏ కలిసి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా తిన్నారా మీరు? సీఎంఆర్ఎఫ్ చెక్కులు కాదని చెప్పమాత్రమే సీఎంఆర్ఎఫ్ చెక్కు డబ్బులు కూడా తిన్నారు. లాస్ట్ లో ఎలక్షన్ మూమెంట్ ఇళ్ల మీద కోసం కొత్తపల్లి, అల్లూరులో ఊరు ఇంకో దగ్గర పోయి మళ్ళా ఎనిమిది లక్షలకి నాలుగు లక్షలు అట్టు ఇచ్చి వచ్చారు. కాదని చెప్పమాత్రమే నేను తీసుకొస్తా వాళ్ళని, నువ్వు చేసిన వాళ్ళని కాదని చెప్పమాత్రమే ఇన్ని పనులు చేశావు నువ్వు. నువ్వు గ్రావుల గురించి, ఇసుక గురించి, మట్టి గురించి మాట్లాడుతున్నావు, ఎంత దారుణం గ్రావులు, మట్టి, ఇసుక గురించి. అల్లూరులో సురేష్ రెడ్డి, దాదత్లో మహేష్ నాయుడు, బోగోల్లో ఆయన రఘు, కావలి ఏరియాలో ఆయన ప్రసాద్, ఇలా నలుగురు కలిసి డైలీ తోలే గ్రావులు నీ మొత్తం వాట్సాప్ లెక్క వస్తుంది. సరే ఇంట్లో వాళ్ళు తీయటం మంచిది కాదనుకో, ఆ లెక్క కూడా ఎవరు చేస్తారో నీకు తెలుసు.
ఆ లెక్కలు కూడా ఉన్నాయి మా దగ్గర. మొత్తం నీ వాట్సాప్ చాట్లు నీ దగ్గర ఉన్న వాళ్ళు మాకు ఇచ్చారు, మన నీ కాంచి బయటకు వచ్చారు, అవి కూడా చెప్తాం తొందరలో. ఇవన్నీ చేసి ఈ డబ్బంతా తీసుకుని ఎక్కడికి పోతావు తెలుసా? ఎక్కడికి పోతావు నువ్వు? కిండలుగా సభ్యత సంస్కారం లేకుండా నువ్వేదో పదేళ్ళు శాసనసభ్యుడిగా ఉండి నేను బీటెక్ చదువుకున్నాను, పెద్ద చదువుకున్న పుస్తకం నేను చెప్తాను. ఒక గౌరవ శాసనసభ్యుడు నువ్వు మాట్లాడే మాట్లాడింది మూడు గంటలు నిద్రపోతాడు, ఏడు గంటల తర్వాత ఏం చేస్తాడు? ఏం మాట్లాడతావు నువ్వు? రా సీసీ కెమెరా చూపిస్తావరా మా ఎమ్మెల్యే గారి ఇంట్లో ఏ టైంలో ఏం చేస్తాడు చూద్దురా. నీలాగా శ్రీలంక పోయి క్యాసినోలో, దుబాయ్ పోయి ప్యాకాట్లో, బ్యాంకాక్ పోయి మసాజ్ చేయించుకోడే మా నాయకుడు. నువ్వేందా మా నాయకుడి గురించి మాట్లాడతావు? ప్యాకాట్ ఆడే డబ్బులు పోతే డబ్బులు పడి అంటారు నువ్వు బెంగళూరు క్లబ్లో చెప్తారు నీ గురించి. నువ్వా మాట్లాడేది? నువ్వు మాట్లాడతావా? మాట్లాడితే చూస్తుంటావు అనుకుంటావా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావు. మనం చూస్తే దళదత్తులు చించుకున్నాం, నేను చూస్తే ఏదో ఒక డెమో ఏర్పాటు చేయి. ఏం డెమో నువ్వు పెట్టిన డెమో అదే? మా వాళ్ళు విలేకరులందరూ ప్లే చేసినాయి అవన్నీ. ఇంకోటి చెప్తాం, ఆయన మరీ ఎంత దారుణం అంటే ఈయన తీసుకోపోయిన మెట్ట బెంగళూరు వ్యాపారాన్ని తీసుకెళ్ళాడు ఆయన. ఒక ఆయన ఎవరంటే ఆయన దేవసాల మనోహర్ రెడ్డి గారు, ఈయన క్లాస్మేట్ దర్శి మనోహర్ రెడ్డి అంటారు ఆయన్ని. ఈ వ్యాపారాన్ని చేసిపోయాడు బెంగళూరు. ఆయన చేసిపోయి వాళ్ళ బావమరిది భాగస్వామ్యం చేశాడు. వాళ్ళ బావమరిది పేరు ఏం పేరు? అమరేష్ రెడ్డి. వాళ్ళ బావమరిది అమరేష్ రెడ్డి ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తే అమరేష్ రెడ్డి చనిపోతే పాపం దురదృష్టవశాత్తు ఈ రోజు అతను ఆస్తి అంతా కబ్జా చేస్తున్నావు నువ్వు. వాళ్ళ భార్య భారతీ రెడ్డి ఇప్పుడు పదిసార్లు ఇంటి చుట్టూ తిరిగి మాట వాస్తవం కాదా? అమ్మాయి నానా దుర్భాషలాడి బయటికి పంపించావు లేదా? తీసుకొస్తాం వాళ్ళని కూడా ప్రెస్ మీట్కి. అంటే నువ్వు అవినీతి గురించి మా ఎమ్మెల్యేని బ్లేమ్ చేస్తున్నావు నువ్వు, దానికి మేము మాట్లాడుతున్నాం. అవినీతి పరుడు నువ్వు, ఎక్కడెక్కడ ఏం చేసింది నువ్వు. నీ కాలేజీ పక్కన పెన్నాన తీసుకుని తీసుకొచ్చి డమ్ చేసి తుమ్మలపెంట కొత్త నుంచి సముద్ర ఇసుకని తీసుకొచ్చి మిక్స్ చేసి వాడు నీ ఆత్మ ప్రసాద్ ఏం ఏఎంసీ ప్రసాద్ గారు పెట్టి అమ్మితే మీ శ్రీమతికి రోజువారీ డబ్బులు చేరలేదా? వాస్తవం కదా? కాదని ఏమన్నా శివాలయంలో ప్రమాణం చేద్దాం మన ఇద్దరం? అవునా కదా చెప్పు. నువ్వు చేసిన పనులే నువ్వు చెప్తావు ఎందుకు? సరే, ఇంకొకటి గ్రావుల గురించి మాట్లాడారు మీరందరూ కూడా విలేకరులు రాస్తా ఉన్నారు. లేదో లేస్తే ఈనాడు పేపర్ గురించి చెప్తున్నాడు, నీ ఈనాడు చూడు, నీ ఈనాడు చూడు, నీ ఈనాడు చూడు అనేది నాకు అర్థం కావట్లే. ఈనాడు ఈనాడు అంటే ఈ స్కామ్ అంతా గురించి రెండు వందల యాభై మంది కంప్లైంట్ చేశారండి. మరి ఈయనకి రామోజీరావు కొడుకు ఏమైనా చెప్పాడని తెలియదు మాకు. నువ్వే చేయించుంటావు ఒకవేళ అయినా కూడా నీ బతుకులు నీ పనులే నీ పనులే. నువ్వు మనుషులు కొట్టింది కేసుల గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడతావా? పదే పదే ఎక్కడ చెప్పమంటావు, ఎక్కడ గుర్తు చేయమంటావు నీకు? ఆఫీసుల మీద పడి దాడులు చేయించి నువ్వు, కేసులు పెట్టించి నువ్వు, రౌడీ షీట్లు ఓపెన్ చేయించి నువ్వు, ఆడవాళ్ళని అసలు ఈ ఈ టైప్ సంస్కృతి తెచ్చిందే నువ్వు కదే కావాలో.
ఆ? దిబ్బ మేమా? ముస్లిం దిబ్బ. జగన్ లేఅవుట్ కోసం యాభై ఎకరాలు కొనుక్కున్న పన్నెండు లక్షలు, దాన్ని యాభై లక్షలు లెక్క చేసి ఆ దిబ్బని, ఆ దిబ్బ చదువు చేయడానికి ఎకరాకు పది లక్షలు ఇస్తే గవర్నమెంట్ ఆ దిబ్బ గ్రావులు మొత్తం నీ రియల్ ఎస్టేట్ వాళ్ళు అమ్ముకున్నావు నువ్వు. ఆ ఏం జరిగింది అనేది పాపం మా యాదగిరి కూడా డబ్బులు కమిషన్ తీసుకున్నాడు. మా యాదగిరి దగ్గర కూడా ఎకరాకి ఇంతనే మా యాదగిరిలో అమ్ముకుంటే ఆయన దగ్గర కూడా కమిషన్ తీసుకున్నాడు. ఇప్పటికీ ముస్లింలో సిమెంట్ కొట్టారు వెంకట్రావు ఒక ఆయన ఉన్నాడు. ఆయన చెక్కులు డాక్యుమెంట్లు అన్ని ఈయన దగ్గరే ఉన్నాయి. ఆ అమ్ముకున్న డబ్బులు కమిషన్ కానీ పూర్తి డబ్బులు కూడా ఆయనకి ఇలా. ఈ పెద్ద మనిషి మాట్లాడుతాడు అందరి గురించి.